హలో అండి, welcome back to our channel. ఇక్కడైతే మేము మూడు రాళ్ళ ఆట అయితే ఆడుతున్నాం. మేమైతే ఇక్కడ అలాగే అంటాం, మూడు రాళ్ళ ఆట అని. అలాగే దీన్ని దాడి అని కూడా అంటారంట ఈ గేమ్ని వచ్చేసి. చిన్నప్పుడైతే ఈ గేమ్ చాలా ఆడేది. ఎందుకో సడన్గా గుర్తుకొచ్చింది అనమాట. ఆడాలనిపిస్తే మా బుడ్డోడి పలుకుంటే దాని మీద ఆ దాడి అయితే గీసేసి ఆడుతున్నాం అనమాట. చిన్నప్పుడు ఇట్లా ఆటలు మస్తు ఉండేవి. ఒకటి ఇది మూడు రాళ్ళ ఆట అని, మట్టిలో కొంచెం ఇట్లా చిన్న కట్టెపుల్లతోటి ఇట్లా పెట్టి దాన్ని గేమ్ అట్లా ఆడుతుండే. మళ్ళీ కబడ్డీ ఆడుతుండే బాగా, ఖోఖో ఆడుతుండే, రన్నింగ్ రేస్ ఆడుతుండే, ఎక్స్ప్రెస్ అంటారు ఇప్పుడైతే, అప్పుడైతే జాగల మూతలని ఆడుతుండే మేము, దాక్కునే ఆట అనమాట. మళ్ళీ వీరి వీరి గుమ్మడి పండు ఆడుతుండే. ఈ ఆటలని బాగా ఆడుతుండే చిన్నప్పుడు. అయినా చిన్నప్పటి రోజులు మళ్ళీ రావు కదా, అప్పుడప్పుడే ఎంజాయ్ చేయాలి. ఇప్పుడు ఉండే సిచ్యువేషన్ ఇప్పుడే ఫేస్ చేయాలి. గేమ్ విషయానికి వస్తే కనుక నాకు అసలు ఆడడానికే వస్తలే అనమాట, మర్చిపోయినా చాలా వరకు గేమ్ని అయితే. ఇంకా మా హస్బెండ్ అయితే చాలా ఈజీగా ఆడేస్తున్నారు. లాస్ట్కి వస్తే అయితే గేమ్ అయితే నేను విన్ అవ్వలేదు, మా హస్బెండే విన్ అయ్యిండు. కానీ ఆడదాం ఆడదామని ఎగిరింది అయితే నేనే, లాస్ట్ వరకు అయితే నేనైతే విన్ అవ్వలే అనమాట. మీ కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. అండ్ అలాగే మరిన్ని మంచి మంచి వీడియోల కోసం అయితే మన ఛానల్ని చూస్తూ ఉండండి. ఇక్కడ వచ్చేసి అయితే గేమ్ ఫినిషింగ్కి వచ్చిందనమాట. లాస్ట్కి వస్తే ఇంకా గేమ్ కంప్లీట్ అవ్వకముందుకే నేను అన్నీ తీసేస్తా అంటే, లేదు లేదు ఆడకముందుకే గేమ్ తీసేస్తా అంటున్నావు, ధైర్యం ఉంటే ఆడి చూపి అంటే నేను లాస్ట్ వరకు ఆడిన, మా హస్బెండే గెలిచిండు అనమాట.